Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీకు చుట్టుముట్టిన మాయ నుంచి నిన్ను తప్పించబోతున్నాను. ఈ రాత్రికే నా బిడ్డను అంటే నిన్ను కాపాడుకోబోతున్నాను. ఇక నీ చాలా రోజుల కోరిక కూడా ఈ రాత్రి తీర్చబోతున్నాను బిడ్డ అని చెప్పి బాబాగారు మనకొక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక మనకు అందిస్తున్న బాబాగారు సందేశం ఏంటి అంటే, బిడ్డ, ఎంతటి మాయనైనా తొలగించి ఈ సాయి నిన్ను రక్షించడానికి ఎప్పుడూ ముందుంటాను. అంతటి మాయని నా బిడ్డ చిక్కుల్లో చిక్కుకొని బాధపడటం నేను చూడలేనమ్మా. ఒక 2 నిమిషాలు ఈ sai మాటలు విన్నావంటే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న నీ కోరిక కూడా తీరుతుంది. ఇప్పుడు నీ జీవితంలో ఆడుతున్న ఆటని దేవుడు నిన్ను కీలుబొమ్మలాగా ఆడిస్తున్నాడు. వాటికి శక్తి ఉన్నంత వరకు ఆడుతూనే ఉంటాయి. శక్తి కోల్పోతే దేవుడు తీసుకెళ్ళిపోతాడు. ఈ మాటల్లోని అర్థం అందరికీ అర్థమయ్యే ఉంటుంది కదా. నీ జీవితంలో ఆడే ఆట పోరాటం కూడా వ్యర్థమే అవుతుంది. జీవితంలో నువ్వు ఆడుతున్న ఆట అంతులేనిది. జీవితం అనే ఒక చిక్కుల్లో చిక్కుకున్న నా భక్తులు అందరి మాయ నుంచి, అందరినీ ఆ మాయ నుంచి తొలగించటానికి నేను ఎప్పుడూ ముందుంటానమ్మా. నీకు ఈ బాబానే చెబుతున్నాను కదా, నీ బాధలను పంచుకోవటానికి, కష్టాలను పంచుకోవటానికి ఎవ్వరూ లేరే అని అనుకొని కుమిలిపోతున్నావు. అయితే నీ సాయిని ఈ రాత్రికి నీ దగ్గరికి వచ్చాను, నీ కోసమే తరలి వచ్చాను. తప్పకుండా ఈ క్షణం నిన్ను నేను గుర్తించి వచ్చానని గుర్తుంచుకో. ఎవరో లేరు అని మాత్రం నువ్వు ఎప్పుడూ ఏడవద్దు. నీ బాబా ఉన్నారు బిడ్డ. నన్ను నమ్మి నీ కష్టాన్ని భయపడకుండా చూపించకుండా నీలో నువ్వే మదనపడుతూ ఉన్నావు. నీ బాబా మాటలు వినుతల్లి, ఎంతో ఓదార్పుగా గుండె ధైర్యంగా ఉంటుంది. ధైర్యంగా బతకడానికి నేను నీకు చేయందిస్తాను. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టానికి కారణం ఎవరో తెలుసా? ఎవరో కాదు తల్లి, నువ్వే. నువ్వు పడుతున్న కష్టాలకి కారణం నువ్వే. ఎందుకంటే ఈ పరిస్థితి నీకు వచ్చింది అందరినీ గుడ్డిగా నమ్మడం వల్ల. అందరూ నా వాళ్ళే, నాలాగే మంచివాళ్ళుగా ఉంటారు అని అందరినీ నమ్మావు. అందరికీ ప్రేమగా ఉన్నావు, అందరితో నిజాయితీగా ఉన్నావు. వాళ్ళు కూడా నీతో నిజాయితీగా ఉంటారు అని నువ్వు భ్రమపడ్డావు. కానీ వారు అదే ప్రేమను చూపించకపోవడంతో నీకు గుండె బాధ కలిగింది. నీ సమస్యలు పంచుకునే వాళ్ళు లేరు అని నీకున్న వాటినే పెద్ద సమస్యలుగా చూసుకుంటున్నావు. ఇవన్నీ చిన్న చిన్న సమస్యలే బిడ్డ, ఇవి పెద్ద సమస్యలుగా చూడవద్దు. అందరూ నీలాగా స్వచ్ఛంగా ఉండరు.
వాళ్ళు వాళ్ళు వాళ్ళ అవసరాల కోసం నీతో అలా ఉన్నారు. అలాంటి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగానే మసులుకో. ప్రతి చోట ఇలాంటి వారు ఎవరో ఒకరు తగులుతూనే ఉంటారులే. ప్రతి మనిషి జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి అనేది ప్రవేశించదు. దుఃఖం ప్రవేశించినంత త్వరగా సంతోషం ప్రవేశించదు. ఎందుకంటే సంతోషంగా రావాలి అంటే చాలా కష్టపడాలి. అదే ఇప్పటికిప్పుడు చెడు జరగాలి అంటే వెంటనే జరిగిపోతుంది. ఇది నువ్వు కూడా గమనించావు కదా. చెడుకున్న శక్తి అలాంటిది మరి. కానీ దానికి కారణం మంచి చెడులు ఎలా మన జీవితంలో పనిచేస్తాయో మనుషుల్లో కూడా మంచివారు చెడ్డవారు ఉంటారు. మంచికి ప్రాముఖ్యత ఇచ్చేవారు కొంతమంది ఉంటే చెడుకు ప్రాముఖ్యత ఇచ్చేవారు ఎక్కువ మంది ఉంటారు. ఎక్కువ మంది చెడు అనేది కష్టం లేకుండా ఖర్చు లేకుండా వచ్చేస్తుంది. సంతోషం కావాలంటే ఇప్పుడు మనం అనుభవిస్తున్న కష్టమే ఒక అంతా ఇంత చెప్పలేనంత బాధగా ఉంటుంది. కాబట్టి బిడ్డ, నేను చెప్పేది ఏంటి అంటే, చెడుదారిలో వెళ్ళేవారికి కష్టం లేదు అనుకోవద్దు. జీవితాంతం కష్టంలోనే ఉండాలి. అందువల్ల నా బిడ్డలకు నేను ముందుగా మంచిని న్యాయాన్ని నూరిపోస్తున్నాను, ధర్మబద్ధంగా ఉండమంటున్నాను. ఇప్పుడు చెడ్డవాళ్ళు సంతోషంగా ఉండవచ్చు, కానీ జీవితాంతం వాళ్ళు బాధపడుతూ దుఃఖిస్తూ కృషిస్తారు. కాబట్టి చెడు అనేది అస్సలు నీ దరిదాపుల్లో కూడా రానివ్వద్దు. జీవితంలో చచ్చేంత కష్టం వచ్చినా ఆప్తులతో మాత్రం పంచుకోవాలి అని నీకు నేను నా సందేశాల్లో తెలిపాను. కానీ నీ ఆప్తులు ఎవరు? ఎవరో కాదమ్మా, నేనే. ఈ సాయినే నీ ఆప్తుణ్ణి. నేను చెప్పే మాటలు నువ్వు జాగ్రత్తగా విని మసులుకుంటే నువ్వు నిద్రపోయే ముందే నీతో మాట్లాడి నీ యొక్క కష్టాన్ని నేనే తీరుస్తాను. నువ్వు నిద్రపోయే ముందు నాతో మాట్లాడు, నీ కష్టాన్నంతా చెప్పుకో, అంతా కడతేరిపోతుంది తల్లి. కోరింది తీర్చటానికే కదా ఈ sai నీకున్నది. నాకు కాక ఇంకెవరికి చెబుతావు చెప్పు. ఈ sai మాటలు నువ్వు ఖచ్చితంగా వినియోగించుకో. ఇప్పటి వరకు నన్ను మొక్కిన, నాకు ఎంతో ప్రేమ చూపించి భక్తిగా నన్ను వేడుకున్నావు, అదంతా నేను గుర్తుపెట్టుకుని ఉంటాను. దానివల్లే నీకు నేను మరింత దగ్గరయ్యి నా ప్రియమైన బిడ్డగా నిన్ను అంగీకరించాను. నా అనుగ్రహం పొందావు తల్లి. నీ కఠినమైన కష్టాన్ని కూడా చిటికీలో మాయం చేసేస్తాను. కాబట్టి అంతా నాకు చెప్పుకున్నావు కదా, ఇక నీకు ఆప్తులు లేరు, ఎవరూ లేరు అని ఎప్పుడూ అనుకోవద్దు. ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరు ఆపద సమయంలో ఆదుకుంటూ ఉంటారు. అది ఇప్పుడు నీకు ఈ sai రూపంలోనే వస్తున్నాను.
ఈ sai చెప్పిన విధంగా పాటించు తల్లి, ఆనందంగా ఉంటావు. ఆనందంగా ఉండటమే కాకుండా శాశ్వత ఆనందాన్ని నేను కల్పిస్తాను. నీకు కష్టాలు అనే ఒక మాయ నుంచి నిన్ను తప్పించబోతున్నాను. ఆ మాయ వల్లే కదా నువ్వు ఇన్ని ఇబ్బందులు. ఆ కష్టం అనే మాయని నేను మాయం చేసి నువ్వు ఎన్నో రోజులుగా అడుగుతున్న కోరిక నీకు తప్పక తీరుస్తాను. అప్పుడు నీ ముఖంలో ఆనందం చూసి నీ జీవితంలో కూడా ఆనందం నింపుతాను. ఈ sai ఎప్పుడు నీకు ఆశీర్వాదం కల్పిస్తాను తల్లి. ఈ sai అనుగ్రహం ఉన్నంత వరకు నీకు ఎలాంటి దిగులు ఉండదు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.